రామగిరి మండల పాత్రికా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ అన్ని విభాగాల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న మంథని ప్రెస్ క్లబ్లో కమాన్పూర్ మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పుట్ట మధుకర్ గౌరవ ఈ ప్రాంత నిరంతరం అభివృద్ధి ప్రదాత, ఈ ప్రాంతం కోసం ఆనిశలు కష్టపడే శ్రీధర్ బాబు గారి గురించి లేనిపోని చౌకబారు మాటలు మాట్లాడుతాను. ఒకటే చెప్తున్నాం పుట్టమధు, ఈ ఖబర్దార్. రెండే విషయాలు నువ్వు అన్నటువంటి మాటలు ఏంటంటే, బడ్జెట్ విషయంలో సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి నిధులు కేటాయించలేదు అని మాట్లాడుతున్నావు. అసలు బడ్జెట్ సంబంధించి గత 10 ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ బడ్జెట్ సంబంధించి ఆ శాసనసభకు సంబంధించిన బడ్జెట్ పెట్టేటప్పుడు కానీ అప్పుడున్న హరీష్ రావు గారు, మీకు అప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టిన హరీష్ రావు గారు వాళ్ళు బడ్జెట్ ఒక ప్రాంతానికి ఇటు మంత్రికో మన సిద్దిపేటకో బడ్జెట్ పెట్టరు. దానికి సంబంధించిన రోడ్లకు సంబంధించిన బడ్జెట్ సపరేట్ పెడతారు, వైద్యానికి సంబంధించిన బడ్జెట్ సపరేట్ పెడతారు. అట్లా దేనికి సంబంధించిన ఆ శాఖలకు సంబంధించిన బడ్జెట్ కేటాయిస్తారు. అప్పుడు ఆ బడ్జెట్ ఏ ఏ ఏ నియోజకవర్గానికి ఎంత అవసరమో తీసుకుంటానే ఇంగిత జ్ఞానం కూడా తెలియని మూర్ఖుడు అని గుర్తు చేస్తూ, చదువుకున్న వ్యక్తి కులాల మధ్యలో చిచ్చు పెట్టే వ్యవస్థ తీసుకొస్తాను పుట్టమధు. గతంలో కూడా కులాల మధ్యలో చిచ్చు పెట్టే మాటలే మాట్లాడినా, కులాల రాజకీయం చేసే చరిత్ర నీది. ఈ ప్రాంతంలో నీ హయాంలో నడి రోడ్డు మీద మడ్డలు జరిగినాయి, లాకప్ డెత్తులు జరిగినాయి. ఇసుక, ఈ ప్రాంతం ఇసుక గురించి మాట్లాడుతున్నారు. ఇసుక పాలసీ తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతే ఆ ఇసుకకొచ్చే కమిషన్ ద్వారా ఇల్లు కట్టుకొని బంగ్లాలు భవంతులు కట్టుకున్న చరిత్ర నీది. నిరంతరం రాత్రి పగలు కష్టపడి పనిచేసే చరిత్ర దుద్దిల్ల కుటుంబానికి శ్రీధర్ బాబు గారిది, సీన్ బాబు గారిది. వాళ్లకు నీకు తేడా అంటే ఈ ప్రాంత ప్రజలు తెలుసు కాబట్టే నిన్ను ఓడగొట్టిరు, తెలుసు కాబట్టే ఇవాళ 5 సార్లు వాళ్ళని శ్రీధర్ బాబు గారిని గెలిపించారు. అది సరిపోతుంది ఈ ప్రాంత ప్రజలకు ఉన్న నమ్మకం ఏంటిదనేది. నీ మీద నమ్మకం ఒకటేసారి గెలిచినప్పుడు నువ్వు ఎందుకు ఓడగొట్టారు అనేది ఈ ప్రాంత ప్రజలు తెలియదా? నువ్వు మంచోనివి అయితే ఎందుకు గెలవలే మళ్ళీ? ఈ ప్రాంత ప్రజలు తెలియదా? ఈ ప్రాంతం కోసం రాత్రి పగలు కష్టపడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇవాళ సంబంధించి రామగిరి కిలకు సంబంధించిన నీ 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ పాలనలో ఒక్క రోజైనా రామగిరి కిల గురించి మాట్లాడినావా? ఇవాళ ఈ ప్రాంత అభివృద్ధి గురించి రామగిరి కిలను పర్యాటక కేంద్రం చేయడం కోసం ఆ దాన్ని అభివృద్ధి విషయంలో 5 కోట్ల నిధులు కేటాయించి వెంటనే దేవాదాయ శాఖకు సంబంధించిన వాళ్ళు దాని పరిశీలనకు వచ్చి అక్కడ సంబంధించిన పురాతన మన దేవాలయం పరిశీలించి దానికి అభివృద్ధికి వాళ్ళు రాసుకుని లేరు. అలాగే ఈ మన రూప్వే సంబంధించింది జాతీయ స్థాయిలో మన విదేశీ పర్యటనకు సంబంధించి ఆకట్టుకునే విధంగా రూప్వేను ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని రామగిరి ఖిల్లాకు మంచి గుర్తింపు తెద్దామని శ్రీధర్ బాబు గారు, అందులో కూడా మన రామగిరి ఖిల్లాకు చోటు దక్కించిన ఘనత శ్రీధర్ బాబు గారికి. అలాగే నువ్వు అనే మాటలు ఒకటే చెప్తున్నాం, నువ్వు ఎల్మడుగు విషయంలో కానీ అభివృద్ధి అంటాను, అభివృద్ధి అనేది దుద్దిల్ల కుటుంబానికి చెందుతుంది. ఆర్నిశలు కష్టపడే చరిత్ర దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిది. దోచుకొని దాచుకొని దోచుకునే చరిత్ర నీది, నీ అనుచరులది. ఈరోజు ఉద్యోగాల విషయంలో మాట్లాడుతున్నాం. ఈ ప్రాంతంలో జేఎన్టీ కాలేజీ తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు బడుగు బలహీన బీసీ ఎస్టీ మైనార్టీ అన్ని కులాల వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన చరిత్ర శ్రీధర్ బాబు గారిది. అయితే నువ్వు గెలిచిన వెంటనే వాళ్ళ ఉద్యోగాలు తీసి రోడ్డు మీద వేసిన చరిత్ర నీది. నువ్వు ఉద్యోగాల కోసం, నువ్వు ఈ ప్రాంత ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం మాట్లాడుతుంటే అసలు దయ్యాలు వేదాలు వలిచినట్టే ఉంది. ఒకటి, నీకు ప్రజల్లో శ్రీధర్ బాబు గారికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక నీది సంబంధించిన వ్యవస్థ కనుమరుగవుతుందనే ఉద్దేశం కొద్దీ నువ్వు మాట్లాడతాను. కానీ నిన్ను ఎప్పుడు కూడా ప్రజలు నమ్మరు. నువ్వు ఎంత చేసినా కూడా ఈ ప్రాంత ప్రజలు కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే శ్రీధర్ బాబు గారికి వెన్నంటే ఉంటాం. మా బీసీలం, నువ్వు ఒక్కనివే బీసీ బిడ్డవు కాదు, మేము అన్ని బీసీ బిడ్డలం. మేము మంచి వ్యక్తి అనుకున్నాం. మా నాయకుడు గెలిచిన వెంటనే, నువ్వు గెలిచిన వెంటనే అందరి మీద కేసులు చేసినావు, దాడులు చేయించినావు, అందరిని ఎన్నో రకాల ఇబ్బంది పెట్టినావు. మా నాయకుడు గెలిచిన వెంటనే ఒక్కరోజు కూడా ఏ ఒక్కరిని కూడా మేము ఎవరినన్నా అన్న చరిత్ర ఉందా? నువ్వు ఇంత ఉందాగా ప్రెస్ మీట్ పెడుతున్నావు అంటే అది మా నాయకుడు ఇచ్చిన మంచితనం, స్వేచ్ఛ, అది గుర్తుంచుకోవాలి. కానీ మాటి మాటికి శ్రీధర్ బాబు గారిని, శ్రీన్ బాబు గారిని మాట్లాడి ప్రజల్లో నువ్వు గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటే ఇంకా దిగజారిపోతావని తెలియజేస్తూ మరొకసారి శ్రీధర్ బాబు గారిని కానీ ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కానీ మేము ఒకటే చెప్పగలుగుతాం, నువ్వు 10 ఏళ్ల చరిత్రలో మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఒక్క ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఏదున్నా కూడా ఆ ఊరుకు మేము స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోయి మేము లేకపోతే మేము అడగం. నువ్వు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఊళ్ళు ఏ ఊళ్ళో ఉన్నాయో నువ్వు కూడా ఓటు అడగకుండా ఉండగలుగుతావా? ఈ చర్చకు సిద్ధం. అభివృద్ధికి అక్కడనే చూద్దాం. గత ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి సంబంధించిన రేషన్ కార్డులు, ప్రతిదీ అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, స్కూళ్ళు, కాలేజీలు, ప్రతిదీ వ్యవస్థను డెవలప్ చేసిన ఘనత దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిది. ఈ ప్రాంతం కోసం రాత్రి పగలు హాస్పిటల్ కానీ, విద్యాశాఖకు సంబంధించిన కానీ, ఉద్యోగాల విషయంలో కానీ కష్టపడే, రాత్రి పగలు కష్టపడే చరిత్ర శ్రీబాబు గారిది. వారి కుటుంబాన్ని అంటే నిన్ను ఈ ప్రాంత ప్రజలు ఊరుకోరు. ఖబర్దార్ పుట్టమధు, ఇంకొకసారి నువ్వు కానీ ఎవరు కానీ శ్రీధర్ బాబు గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ అంటే నిన్ను ఈ ప్రాంత ప్రజలు తరిమి తరిమి కొడతారని హెచ్చరిస్తున్నా.